Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే అయితే మన వీడియోస్ అయితే చాలా మంది చూస్తున్నారు కదండి, లైక్ చేయట్లేదండి. తప్పకుండా మీకైతే నచ్చినట్లయితే, తప్పకుండా మన శారీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే వచ్చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికన్నా మన శారీస్ నీడున్నా కూడా అవి షేర్ చేయండి మన వీడియోస్ని అయితే. అలాగే వచ్చేసండి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మీకు ఏదన్నా అంటే I mean మీకు ఈ టైప్ ఆఫ్ శారీస్ కావాలి అంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సారీ, ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసి ఫ్యాబ్రిక్ అడుగుతున్నారండి. కామెంట్స్ పెట్టండి అనగానే ఫ్యాబ్రిక్ అడుగుతున్నారు, కానీ పెట్టినప్పుడు ఎవ్వరు తీసుకోవట్లేదండి. సో అందుకని నేను ఫ్యాబ్రిక్ వీడియోస్ అయితే నేను చేయట్లేదు ఇంట్రెస్ట్గా. సో కాబట్టి సపోర్ట్ ఉంటే చేయగలమండి, సపోర్ట్ లేకపోతే మనము స్టాక్ తెచ్చుకొని పెట్టుకుని ఏం చేసుకుంటామండి. సో బట్ అదనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా మళ్ళీ ఒక్కసారి ఫస్ట్ నుంచి ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ కూడా డ్యామేజ్ అండి, పక్కా డ్యామేజ్ శారీస్. అంటే ఏంటంటే డ్యామేజ్ అనగానే మీరు పెద్ద పెద్దగా ఏదో ఊహించుకోవద్దు. అసలు చాలా సింపుల్గా ఎంత చిన్న చిన్నవంటే అంత చిన్న చిన్నవి నేను చూపిస్తాను. బట్ కానీ అది ఎక్కడొచ్చింది, ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఏమిటి వచ్చింది అని చెప్పి మాత్రం నన్ను మళ్ళీ క్వశ్చన్ చేయొద్దు. మీరు ఒకసారి చూసుకోండి క్లారిటీగా వీడియోలో. అది కట్టుకుంటే ఎక్కడొచ్చిద్దండి, నాకు కట్టుకొని చూపించండి అట్లా అడగద్దండి. మీరు చూసుకోండి, మీకు ఓకే అనుకుంటే తీసుకోండి, లేదంటే సైలెంట్గా ఉండండి. మళ్ళీ ఏంటంటే మీరు కట్టుకొని చెప్పండి నాకు, నేను కట్టుకుంటే పైకి కనపడిద్దా కింద కనపడిద్దా అంటే నేను అవన్నీ నేను చెప్పలేనండి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా కట్టుకుంటారు. అలాగే లావుగా ఉన్న వాళ్ళకి ఒక చోట వస్తుంది, సన్నగా ఉన్న వాళ్ళకి ఒక చోట వస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి నేను చూపించేవన్నీ కూడాను బెనారస్ ఖతాన్ శారీస్ అండి. ఖతాన్ పట్టు శారీస్, ఒరిజినల్ 100% ప్యూర్ అని నేను చెప్పను, 80 to 90% పక్కా అండి. అలాగే వచ్చి జాల్ చూసారు, అసలుకి మొత్తం వర్క్ చూడండి, ప్రతి ఒక్కటి కూడా క్వాలిటీ సేమ్, కాకపోతే వర్క్ బుటీ వర్క్ను బట్టి అనమాట. అంటే ఈ జరీ వర్క్ను బట్టి ఇదైతే జాల్ అనమాట. దీంట్లో వచ్చి ఏ లోపము లేదండి, ఏం లేదు, జస్ట్ బ్లౌజ్ లేదు అంతే. శారీలో వచ్చేసి ఎటువంటి ప్రాబ్లం లేదు, ఓన్లీ బ్లౌజ్ లేదు దీనికైతే. నెక్స్ట్ వన్ చూద్దాము. అలాగే వచ్చండి అన్నీ కూడా కథాన్ పట్టే కానండి, కొన్ని మాత్రమే ఒక 4 to 5 pieces మాత్రం డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి టిష్యూ వస్తుందండి. టిష్యూలో కూడా వచ్చేసి ఫ్లెక్సిబుల్ అనమాట, మనం ఎలా చెప్తే అలా వినే టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది. శారీ ఇది బ్లౌజ్ పార్ట్ అండి. శారీ ఓవరాల్గా శారీ లుక్ అది. అలాగే వచ్చేసి ఎక్కడ వచ్చింది ఏంటనేది నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ ప్రాంతంలో మనకి టోకెన్ ఏం లేదండి, ఇది అసలు కనిపించట్లేదండి. నిజంగా చెప్పాలంటే అసలు కనిపించట్లా, ఇది జస్ట్ మిస్ప్రింట్ అనమాట. అలాగే ఇది మాత్రమే మనకి ఫ్యాన్సీ టిష్యూ వస్తుంది, మిగతా ఫ్యాబ్రిక్స్ వేరండి. మళ్ళీ అన్నీ ఎక్కువగా 99% కథాన్సే వస్తాయి. ఇది పళ్ళు పాటు.
నెక్స్ట్ వన్ అండి, ఇంకొక విషయం అండి. ఇవి వచ్చేసి నేను నిన్న ఈవినింగ్ పెట్టిన ప్రైజింగ్లో, I mean evening పెట్టిన వీడియోలో కొంచెం వెనక్కి జరుపుకోండి. ఆ ప్రైజింగ్ వచ్చి 690 పెట్టానండి. అవి వేరండి. అంటే ఏంటంటే మిస్టేక్స్ని బట్టి కాస్ట్ ఉంటుందండి. అది ఇదే డిజైన్, ఇది అదే డిజైన్, మా దగ్గర ఎక్కువ డబ్బులు తీసేసుకున్నారు, మమ్మల్ని మోసం చేసేసారు, మమ్మల్ని దగా చేసేసారు, మమ్మల్ని మీ కుట్ర చేసేసారు అని చెప్పని మాట్లాడతారండి. జస్ట్ ఒకటి చెప్తున్నానండి, దేని ప్రైజింగ్ దానిదండి, దేని వేరియేషన్ దానికి ఉంటుంది. సమానంగా ఉండే వాటికి వివిధ రకాలైన రేట్లు, అంటే ఏంటంటే సేమ్ టు సేమ్ ఉంటే వివిధ రకాలైన రేట్లు తీసుకోమండి. దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. మిస్టేక్ని బట్టి ఉంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇక్కడ చాలా అసలు చూస్తున్నారో లేదో మీరు, అసలు దీన్ని మనము ఒక మిస్టేక్ గానే లెక్కేసుకోకూడదు, అంత చిన్న మిస్టేక్ అనమాట. అసలు శారీ క్వాలిటీ కానీ బోర్డర్ కానీ సూపర్ అంటే సూపర్ అండి. కలర్ కాంబినేషన్ కూడా అద్దరిపోయింది. ఓకే, మీరు చెప్తే నమ్ముతారో లేదో, ఒక 5 డేస్ 6 డేస్ అవుతుందండి స్టాక్ వచ్చి. నేను ఈ గ్రేడియేషన్స్ కోసం ఆలోచించుకుంటా, ఈ చెకింగ్ కోసం ఆలోచించుకుంటా. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. అలాగే వచ్చి ప్రతి ఒక్క శారీ కూడా ఇవి కథాన్స్ కాబట్టి కంపల్సరీ 70 to 80 points అయితే స్టార్టింగ్ ప్లేన్ వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ ఇట్లా ఉంటుంది. ఇది అలాగే ఉంచండి, దీని మీద చూపించండి. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి. ప్రతి ఒక్కటి నేను ఉన్న మిస్టేక్ చూపిస్తాను, అది ఏంటనేది మీరు చూసుకోండి, క్లారిటీగా చూపిస్తాను. మీరు మళ్ళీ నన్ను అడిగితే నేను చెప్పలేనండి, ఎందుకంటే ఇన్ని చీరల మీద నేను సెట్ చేయాలంటే కష్టము. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫుల్ ఆఫ్ పైదని పళ్ళు వచ్చింది. శారీ అంతా కూడా ఓవరాల్ బుటీదండి. ఇది బ్లౌజ్ పార్ట్. ఒక్కొక్క శారీకి అయితేనండి మిస్టేక్స్ కూడా లేవు, మిస్టేక్ లేనివి కూడా ఉన్నాయి. దీనికైతే ఏ మిస్టేక్ నోటీస్ అవ్వలేదు. బట్ కానీ ఏదన్నా నేను ఆల్రెడీ 2 టైమ్స్ నేను చెక్ చేశానండి. ఒకవేళ ఏదన్నా చిన్నది ఏదన్నా అనుకోకుండా ఏదన్నా చిన్నదైతే మాత్రం మీరు సర్దుకోవాలి. మ్యాక్సిమం అయితే నేను చూశాను అంటే పక్కాగా రాదు, 100కి 200%. ఇదిగోండి, ఇదైతే అసలు కలర్ కాంబినేషన్ కానీ సూపర్ ఉంది. ఇదిగోండి, ఇది పళ్ళులో జస్ట్ ఇలా వచ్చింది అంతే, ఏం లేదు. అది తీసి మనం కట్ చేసుకొని నీట్గా స్టిచ్ చేసుకుంటే పళ్ళు అసలు అది డ్యామేజ్ అనేది కూడా అర్థం కాదు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట అండి. ఓవరాల్గా ఏంటంటే బుట్టితోటి వచ్చేసింది చూసారా. క్వాలిటీ ఇందులో చూడండి అర్థమవుతుంది, సూపర్ క్వాలిటీ అండి. ఈ క్వాలిటీ ఈ ప్రైజింగ్కి ఎవరు ఇవ్వరండి. అలాగే వచ్చి ఈ చెకింగ్స్ వల్లే ఒక 4 రోజుల నుంచి, అంటే ఇవి చాలా శారీస్ తీసుకొచ్చానమాట. సో కాబట్టి ఈ చెకింగ్స్ వల్ల నేను ఒక 3 or 4 days నుంచి డిస్పాచ్లు చేయలేదండి. ఇవాళ మొత్తం కంప్లీట్ చేస్తాను. ఓకే, చూపించండి. ఓవరాల్ లుక్ ఇదండి శారీ. బ్లౌజ్ పార్ట్ ఇది. దీనికి ఏం లేదా?
మరి ఓకే లేదు మేడం, ఏం లేదు.
ఓకే, దీనికైతే ఏ మిస్టేక్ నోటీస్ అవ్వలేదండి. అలాగని చెప్పి మిస్టేక్ నోటీస్ అవ్వంది అవ్వింది ఒకే రేటా అని మీరు ఫీల్ అవ్వద్దు. క్వాలిటీ కొద్దిగా ఒక 10% ఆఫ్ క్వాలిటీ వేరియేషన్స్ ఉండొచ్చు, దాన్ని బట్టి గ్రేడియేషన్ ఉంటుందండి. ఏ ఒక్క చీర కూడాను తీసిపోదండి. బయట మార్కెట్లో 7 నుంచి 8 వేలు దాకా సేల్ చేస్తున్నారు ఈ శారీస్.
బ్లౌజ్
ఓకేనండి, ఇది బ్లౌజ్ పార్ట్. శారీ చూపించండి, పళ్ళు శారీ చూపించండి. ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి. Full Kalamkari type of design pattern తో వచ్చింది. దీనికి ఉన్న మిస్టేక్ వచ్చి వీటిని అసలు మిస్టేక్స్ అనరండి, బట్ కానీ మనం అంత పర్ఫెక్ట్గా ఉంటాం కాబట్టి ఇదిగోండి ఇట్లా పోగుపోయింది జస్ట్ అంతే. ఓకే, నెక్స్ట్ అండి. వావ్, సూపర్ అండి. కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్ అంటే సూపర్. ఇది పళ్ళు పాట అండి. సారీ ఓవరాల్ లుక్ ఇది. దీని మిస్టేక్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ వచ్చింది. బ్లౌజ్ పార్ట్ చూద్దాము. ఓకే, ఇది బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ వన్ అండి. అలాగే వచ్చేసి ఇవన్నీ కూడా ప్రైజింగ్ వచ్చేసి మనకి 590 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. బయట మార్కెట్లో ఇవే గ్రేడియేషన్ ఎంత అమ్ముతున్నారో కూడా నాకు తెలుసు. నేను ప్రైజింగ్ చెప్పమన్నా చెప్తాను, ఇబ్బంది లేదు. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. శారీ ఓవరాల్ లుక్ ఇదండి. నేను ఒరిజినల్ అని చెప్పను, ఎందుకంటే ఒరిజినల్ అంటే ఒరిజినలే. ఒక్క 10% వేరియేషన్ అండి. అంటే మనకి సెమీలో కూడా ఒక్క 10% అండి. దీనికైతే నాకైతే ఏం ప్రాబ్లం నోటీస్ అవ్వలేదు. ఓన్లీ ఒక 10%, జస్ట్ 10% ఆమె సెమీ అనమాట. అంటే కొంచెం మనకి ఒక 10% ఇమిటేషన్స్. అసలు ఒక్కొక్క క్వాలిటీ అయితే మాత్రం అసలు సూపర్గా ఉంది. కొన్నిటికైతే ఇలాగా మనకి ఆల్రెడీ ఫినిషింగ్ చేసే వచ్చినాయండి. అంటే బెనారస్ శారీస్ మన కింద కొన్ని కుచ్చులు వస్తున్నాయండి ఇప్పుడు. సో కాబట్టి కొన్నిటికైతే ఆల్రెడీ మనకి పైనుంచే టజల్స్ అండ్ ఫినిషింగ్ చేసి వచ్చింది. ఇది వచ్చేసి మనకి పైదని పైదని పళ్ళు, శారీ ఓవరాల్గా బుట్టి, కింద పైదని బోర్డర్, బ్లౌజ్ కూడా వచ్చేసి బుట్టి కాన్సెప్ట్. సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ, ఎక్సలెంట్ అండి. దీనికి కూడా నాకైతే ఏం నోటీస్ అవ్వలేదు. ఓకే, నెక్స్ట్ అండి. ఇది చూడండి, అసలుకి మీరు చెప్తే నమ్మరు, అసలు ఆ క్వాలిటీ ఉందండి. నిజంగా 10,000 పెట్టినా కూడా మీరు ఈ క్వాలిటీ తేలేరు. ఇంకొకటి అండి, ఈ చీరలో స్పెషల్ ఏంటంటే ఇది పళ్ళు పాట అండి, సారీ ఇది బ్లౌజ్ పార్ట్ అండి. పళ్ళు చూడండి, ఫుల్ ఆఫ్ పైదాని, ఏం లేదండి దీనికైతే కోర పట్టు శారీలాగా ఉంది. నేను ఒకటి చూపిస్తాను చూడండి, అసలుకి అద్దరిపోతుంది. ఇదిగోండి ఇట్లా జస్ట్ 2 అంటే రెండు చోట్ల 2 వేరియేషన్ ప్లేసెస్లో ఇట్లా చిన్నది అసలుకి మిస్ప్రింట్ అండి. అది కూడా ఎటువంటి మిస్టేక్ లేదు, అసలు పాల మీగడున్నట్టుందండి శారీ అయితే మాత్రం. హెవీ క్వాలిటీ, నిజంగా అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇదే క్వాలిటీలో ఇంకొక కాంబినేషన్ కూడా ఉంది, అది కూడా వస్తుంది చూడండి వీడియోలో కంటిన్యూగా మిస్ అవ్వకుండా. నెక్స్ట్ వచ్చి జనరల్గా ఏంటంటే అండి, కథాన్ అంటేనే వెయిట్ వస్తుందండి. అంటే జరీ వీవింగ్ వల్ల కొద్దిగా వెయిట్ అనేది ఉంటుంది, అది ఎంత ఇమిటేషన్ అయినా కూడా ఉంటుందండి. అలాంటిది మెయిన్ ఇది అసలు వెయిట్ లేదండి, మ్యాక్సిమం వెయిటే. ఇది పళ్ళు పాటండి, వీటికి ఏం లేదు. ఇదిగోండి, ఇది కూడా జస్ట్ అక్కడ చిన్నది కనిపిస్తుంది కదండి, జస్ట్ అదిగోండి అక్కడ ఒక చోట, ఇదిగోండి ఇక్కడ ఒక చోట, జస్ట్ మిస్ప్రింట్ అంటే అంతేనండి. ఇది కొంచెం పెద్దవాళ్ళకైతే అసలు మంచి పట్టు శారీలాగా ఉంటుందండి, అంటే యాంటిక్ పీస్ లాగా అనిపిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాము. వావ్, అసలు కలర్ కాంబినేషన్స్ కానీ దీనికైతే మనం ఆపోజిట్ బ్లౌజ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒక్క నిమిషము, దీనికి ఉన్న ప్రాబ్లం వచ్చేసి ఇదిగోండి ఇట్లా జస్ట్ పోగుపోయిందండి, పోగు ఇదిగోండి ఇట్లా జస్ట్ పోగుపోయింది, మనకు అది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఇది బ్లౌజ్ పార్ట్.
ఒక నిమిషం అండి, హైట్ అయిని తీసేసి కంటిన్యూ చేద్దాం. నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా కొంచెం పెద్దవాళ్ళకైతే సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి మీనాకారి వచ్చేసి పైదాని పళ్ళు వచ్చేసింది. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. పైన కింద border same border, opposite blouse నేను చూపిస్తాను. ఓకే, ఇదిగోండి బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇది, సారీ ఆపోజిట్ కాదండి, సేమ్ కాన్సెప్టే, హ్యాండ్ పర్పస్ బోర్డరు. దీనికి వచ్చేసి మనకి ప్రాబ్లం ఎక్కడుందో చూపిస్తానండి. అసలు దీని ప్రాబ్లమే అనరండి. ఇదిగోండి ఇక్కడ జస్ట్ పోగుపోయింది. మనకి సూక్ష్మ లోపాలు ఇవన్నీ కామనే, బట్ కాకపోతే మనకి కొంచెం చిన్న చిన్న డ్యామేజెస్ అనేవి కొంచెం కనిపించినాయి అండి. అంటే కొంచెం ఎక్కువగానే కనిపించినాయి, అందుకని చెప్పని నేను గ్రేడియేషన్ చేశాను అనమాట. లేదంటే అసలు కింద చెక్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇది పళ్ళు పాటండి. అసలు శారీ ఉందండి, చాలా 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 అంటే చాలా బాగుంది. ఇదిగోండి, దీనికి వచ్చేసి మిస్టేక్ ఇక్కడ వచ్చిందండి. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ వచ్చింది కొంచెం. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. కానీ శారీ సూపర్గా ఉందండి. అది కొంచెం ఏదైనా చేయించుకోగలిగితే బాగుంటుంది. ఇందాక కోరే పట్టు చెప్పాను కదండి, అదే కాంబినేషన్లో ఇంకొక శారీ ఉందండి అని చెప్పాను. ఇదిగోండి సేమ్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. పళ్ళు ఒకసారి చూడండి, అదిరిపోతుంది అంటే అదిరిపోతుంది. ఓకే ఓకే, ఇదండి శారీ ఓవరాల్ లుక్. ఎంత లైట్ వెయిట్ ఉందో తెలుసా అండి, ఎంత లైట్ వెయిట్ ఉందంటే అంత లైట్ వెయిట్ ఉంది. నెక్స్ట్ దీనికి వచ్చి చెప్పాను కదండి, వీటికి ఏం లేదండి, జస్ట్ అట్లాగా చిన్న మచ్చలు, అట్లా రౌండ్స్ లాగా చిన్న చిన్న మచ్చలు మాత్రమే పడ్డాయి, ఇంకా అంతకు మించి ప్రాబ్లం ఏం లేదండి. వావ్, ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. దీంట్లో ఉన్న ప్రాబ్లం వచ్చి పళ్ళులోనేనండి, మనకేం ప్రాబ్లం అయితే. ఇదిగోండి మనం చేయించుకోవచ్చు, కానీ శారీ క్వాలిటీ కానీ కాంబినేషన్ కానీ బా సూపర్ అంటే సూపర్ అండి. అదిగోండి ఫుల్ ఆఫ్ మొత్తం కూడా పెద్ద పెద్ద బుటీస్ తోటి. ఇదిగోండి ఇది వచ్చేసి blouse, sorry border. Okay, next one అండి. నెక్స్ట్ వన్ అండి, ఇది నీమ్ జరీ అండి. మనకి కథాన్లోనే నీమ్ జరీ రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. అక్కడ చూపించండి, టోకెన్ వేసాంగా ప్రాబ్లం ఏంటో చూపించండి. అసలు ఇది ప్రాబ్లమే కాదండి. ఇదిగోండి ఇక్కడ కొంచెం నలిగింది జస్ట్. మరి మా వాళ్ళు పర్ఫెక్ట్, మరీ అత్యంత పర్ఫెక్ట్గా వర్క్ చేస్తున్నారండి, మామూలు పద్ధతిగా కాదు, అత్యంత పద్ధతిగా చేస్తున్నారు. అది ఏం లేదండి, జస్ట్ నలిగింది అయినా కూడా కరెక్టేనండి. అలా వేస్తేనే మనకి తెలుస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటేనే కరెక్ట్. బట్ కాకపోతే అసలు అది ప్రాబ్లమే కాదు. ఇది వచ్చేసి పళ్ళు పాటండి. శారీ ఓవరాల్ లుక్ అయితే మనకి మంచి వైన్ కలర్ కాంబినేషన్ తోటి వస్తుంది. ఇదిగోండి, అబ్బా ఇదిగోండి, ఇది చూసారా లేదు, ఇదిగోండి గుండు సూదితో చిన్న బెజ్జం పెడితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఓకేనండి, మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇవన్నీ కూడా డ్యామేజెస్ ఉన్నటువంటి ఖతాన్ పట్టు శారీస్ కలెక్షన్ అనమాట. మనకి యాక్చువల్గా అయితేనండి డ్యామేజెస్ అని ఇవ్వలేదు. I mean ఏంటంటే సూక్ష్మ లోపాలని ఇచ్చారు. కాకపోతే చూస్తే నాకు చిన్న చిన్న నోటీస్ అయినవి. ఇంకా నేను ఇంకా అందుకని నమ్మరండి మీరు, నేను కొన్న రేటుకి పెట్టేస్తున్నాను, నమ్మండి నమ్మకపోండి. ఇదిగోండి, ఇది ఇక్కడ చాలా చిన్నది. అసలు శారీ అయితే ఎక్సలెంట్ అండి. బ్లౌజ్ పార్ట్ డిజైన్ ఏంటంటే చాలా డిఫరెంట్ కాన్సెప్ట్తో వచ్చిందండి, బొమ్మలతోటి బాగుంది. కాకపోతే సేమ్ ప్యాటర్న్ అనమాట, గోల్డ్ అండ్ సేమ్ ప్యాటర్న్తో ఇచ్చేసాడు కాంబినేషన్. ఇదిగోండి అక్కడ చిన్న మచ్చ కనపడుతుంది చూడండి, జస్ట్ అంతేనండి దీంట్లో ఉన్న ప్రాబ్లం అయితే ఇంకేం లేదు. ఇది పళ్ళు పాటు. ఇవి వెండి జరీ పట్టు చీరలు వచ్చేయండి ఒకప్పుడు. అంటే ఏంటంటే మన అమ్మమ్మల కాలంలో అట్లాగా, అంటే 90s before అనమాట. వెండి జరీ చీరలు వచ్చేయండి, ఇట్లాగే ఉండేవి కాంబినేషన్స్. ఇవి యాంటిక్ జరీతో వచ్చండి, ఒక ట్రెడిషనల్ లుక్లో ఉన్నాయండి ఈ కాంబినేషన్ అయితే, నిజంగా చెప్తున్నాను, జోక్ కాదు. ఇది వచ్చేసి అబ్బాబాబా నిజంగా అండి ఎంత బాగుంది అంటే ప్రతిదీ అలా అంటున్నాను అనుకోవద్దండి, అలాగే ఉన్నాయండి శారీస్ అయితే. ఈ ప్రైజింగ్కి ఈ క్వాలిటీ అంటే అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాను. యాక్చువల్గా అయితే మనకి ఇవన్నీ వచ్చేసి అసలుకి అంటే I mean సూక్ష్మ లోపాలని చెప్పారండి, జస్ట్ మిస్ వీవింగ్స్ అది రావచ్చు రాకపోవచ్చు అని ఇచ్చారు. అయినా కూడా డ్యామేజ్లు వచ్చినాయండి. డ్యామేజ్లు అయినా కూడా నేను యాక్సెప్ట్ చేసి మీకు శారీస్ ఇస్తున్నానంటే అవి ఎంత క్వాలిటీ ఉన్నాయో ఆలోచించండి. ఇవి నేను ఆల్రెడీ స్టాక్ తీసుకొచ్చి 1 వీక్ అవుతుంది. 1 వీక్ నుంచి లోకల్లో ఇంచుమించు రోజుకు వచ్చేసండి మీ నంబరు 50 to 60 saris sale చేస్తున్నానండి. నిజంగా అది పెద్ద విషయమేనండి. మనకి లోకల్లో అన్ని శారీస్ అదే డ్యామేజ్ ఉండి సేల్ అంటే మామూలు విషయం కాదు. రియల్గా చూస్తే మాత్రం మీరు ఫిదా అవుతారండి, అందులో డౌట్ లేదు. ఇక్కడ ఉందిలేండి, కనిపించింది. ఇదిగోండి, దీనికి వచ్చేసి పళ్ళులో ఉందండి. ఒక్కసారి చూడండి, ఇది అసలుకి నిజంగా రియల్ పట్టు చీరలు అని చెప్పి ఇమిటేషన్స్ అమ్ముతున్నారండి చాలా మంది మార్కెట్లో. బట్ అలా కాదండి, అసలు ఇవి పట్టు చీరలు దేనికి పనికిరావండి. వీటి ముందల పట్టు చీరలు ఏంటంటే బరువు ఉంటాయి, లేచి నిలబడతాయి. అలా కాదండి, కట్టుకుంటే మనం ఎలా చెప్తే అలా వింటుందండి. ఇందులోనే నేను 4 శారీస్ తీసుకున్నాను. అది ఇంకా గ్రేట్ ఆఫ్ the great అనమాట. ఎందుకంటే అంత తొందరగా నాకు నచ్చవు, నేను తీసుకోను. అసలు ఎంత లైట్ వెయిట్ ఉన్నాయి, ఎంత హెవీగా ఉన్నాయో. ఇది చూడండి, ఇది వచ్చి ఏం లేదండి. ఇదిగోండి, జస్ట్ ఒక్కసారి బార్డర్ చూడండి, మీకు అర్థమవుతుంది క్వాలిటీ. ఆ వీడియోలో ఎలా ఉందో తెలియదు కానండి, విడిగా ఇమిటేషన్స్ లాగా అసలు లేదండి. ఆ బార్డర్ కూడా ఒరిజినల్ బార్డర్ అనమాట. ఎందుకంటే మనకి ఫినిషింగ్ని బట్టి అర్థం అయిపోతుంది. కొన్ని ఎంత ఒరిజినల్ అయినా కూడా పిచ్చివిలాగా ఉంటాయి. అలా కాదండి, ఇది ఒక 10% సెమీ అయినా. ఇదిగోండి ఇక్కడ కనపడుతుంది చూడండి, గుండు సూత్తో గుచ్చినంత ఉందండి.
చిన్న చిన్న లోపాలు బ్లౌజెస్ కానీ శారీస్ కానీ అసలు ఎక్సలెంట్గా ఉన్నాయండి. చాలా ఉంది స్టాక్ అయితే. ఇంచుమించుగా 500 శారీస్ తీసుకున్నాను నేను. 500 శారీస్లో వచ్చి నేను రోజు సేల్ చేస్తున్నాను కండి షాప్లో. ఒక 200 శారీస్ దాకా ఉన్నాయి. ఓకే, ఇది వచ్చేసి ఓవరాల్గా శారీ లుక్ అండి. ఇదిగోండి, ఇంక అన్నీ ఇంతేనండి, ప్రతి ఒక్కదానికి ఇంచుమించు. ఇదిగోండి, ఇదే ప్రాబ్లము. దాన్ని మనం అసలు చెప్పేదా కూడా ఎవ్వరికి తెలియదండి. అంత చిన్న చిన్న లోపాలు, సూక్ష్మ లోపాలు అంటే ఎంత సూక్ష్మంగా ఉన్నాయంటే అంత సూక్ష్మంగా ఉన్నాయండి. ఇదిగోండి శారీ ఓవరాల్ లుక్ ఇది. అసలు కనపడట్లేదండి నేను చెప్తేనే. ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ తీరా వచ్చిన తర్వాత మీరు ఫీల్ అవ్వకూడదు. నేను చేసే పని చాలా పర్ఫెక్ట్గా చేస్తాను, నాతో జర్నీ చేసే వాళ్ళకి తెలుసండి. కొంతమందికి తెలియకపోవచ్చు, అది వేరే విషయము. కాబట్టి ఇంత పర్ఫెక్ట్గా ఎవ్వరూ చెయ్యరు, ఎవ్వరు చూసి ఇంత ఓపికగా మీకు చూపించరు. అన్నీ ఫ్రెష్లు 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 అని చెప్పని సేల్ చేస్తారు. అది మాత్రం నేను ఎప్పటికీ చేయను. ఇదిగోండి ఇక్కడ వచ్చిందండి. అసలు అసలు నేను చెప్పలేనండి, అంత చిన్నది, చాలా చిన్నదన్నమాట. ఇంకా ప్రతి ఒక్క చీరకు అదే పాఠం చెప్పాలన్నా కష్టంగా ఉంది. సో కాబట్టి దయచేసి ఇవి మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఒక్కొక్కళ్ళు 4-5 చీరలైనా తీసుకోండి. ఇది కూడా కాంబినేషన్ చూస్తే అదిరిపోతారు, చూపిస్తాను. బ్లౌజు, ఇది పళ్ళు. వావ్ అంటే వావ్ అండి, అసలుకి ఎంత బాగుందో తెలుసా కాంబినేషను. ఇంకా నేను ఏదైనా చెప్పాను అనుకోండి ఇంకా అదే పట్టుకుంటారు, అదొక భయం వేస్తుంది. ఇదిగోండి బోర్డరు దీనికి వచ్చి ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇదిగోండి ఉండండి లాక్కండి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ కొంచెం కానీ అండి ఉన్న క్వాలిటీ కానీ అసలు రియల్ పట్టు చీర కూడా దీని ముందు ఆగదండి. క్వాలిటీ చాలా బాగుంది. కొంచెం మిస్టేక్ ఏంటంటే నేను చెప్పే వాటికన్నా కొంచెం ఒక ఇసుమంత ఎక్కువే ఉంది. బట్ కాకపోతే క్వాలిటీ మాత్రం ఫుల్ హెవీ క్వాలిటీ ఇచ్చేసాడు. ఓకే, ఇవి కూడా నీమ్ జరీనండి, సేమ్ ప్యాటర్న్స్. అంటే ఏంటంటే ఆపోజిట్ సేమ్ రావు మనకి. క్వాలిటీ అయితే కథానే. ఇదిగోండి ఇక్కడ ఉంది. మ్యాక్సిమం అన్నీ ఎక్కువ ఇదే ప్లేస్లో వచ్చింది ఎందుకనో మరి మ్యాక్సిమము. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్, సారీ సేమ్ ఇదే కాన్సెప్ట్తో ఇంకో కలర్ కాంబినేషన్ ఉంది, చూపిస్తున్నాను. ఒక 2-3 తీసేసుకోండి, ఎందుకంటే మీకు పెళ్ళిళ్ళకి వాటికి చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇక్కడ వచ్చిందండి మిస్టేక్. ఇదిగోండి ఇక్కడ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ కాంబినేషన్ చూస్తే మాత్రం అదిరిపోతారండి, ఎంత బాగుంది. వావ్, అసలు చూడండి రియల్గా ఇంకా బాగుందండి. ఇది సిల్వర్ కాదు, అంటే పూర్తిగా సిల్వర్ కాదు, అసలు యాంటిక్ స్టైల్లో ఉండి మీనాకారి పళ్ళు, పైదాని పళ్ళు, బుటీసు, కింద పైన బార్డరు సూపర్ అండి, అసలు చాలా బాగుంది. ఒక 2 టైమ్స్ మీరు శారీగా వేర్ చేసి ఇదిగోండి ఇక్కడ వచ్చింది. 2 or 3 times మీరు శారీగా వేర్ చేసి తర్వాత మీరు పాపలకి లంగాలైనా కుట్టించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు. ఎందుకంటే అసలుకి చాలా బాగున్నాయండి క్వాలిటీస్ అయితే మాత్రం. ప్రైజింగ్ కూడా చాలా చాలా తక్కువ, చాలా లైట్ వెయిట్ అండి. కొలత విషయంలో అయితే ఎటువంటి డోకా లేదండి. 5.5 పక్కా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి 80 to 9, అసలు 90 కాదండి, మీటర్ ఉందండి బ్లౌజ్, చెప్పక్కర్లా. ఇదిగోండి, ఇది వచ్చేసి మొత్తం సేమ్ కాన్సెప్ట్. అంటే ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. చూపించండి చెప్తా. ఇది బ్లౌజు. ఒకసారి శారీ చూడండి, స్టార్టింగ్ నుంచి శారీ ఇలా ఉంటుంది మనకి. ఇక్కడ నుంచి వచ్చేసి ఇట్లా బోర్డర్ లాగా షోల్డర్ వరకు దీనికి ఏం లేదులే.
ఏం కనబడలేదమ్మా.
షోల్డర్ వరకు మనకు ఒకసారి తిప్పండి. షోల్డర్ దగ్గరకు వచ్చేపాటికి మనకి హెవీగా ఉంటుంది షోల్డర్ వరకు. ఇదిగోండి ఇట్లా అనమాట. ఓకేనా? నెక్స్ట్ వన్ చూద్దాము. దీనికైతే ఏం మిస్టేక్ నోటీస్ అవ్వలేదండి.
ఇది ఒకసారి
ఓకేనండి, కంటిన్యూ చేద్దాం. నెక్స్ట్ వన్ అండి. ఇందాక లైట్ కలరు కోవై పట్టు, అదే కొర పట్టు లాగా ఉందండి, ఒరిజినల్ లాగా ఉందండి అని ఒకసారి చెప్పాను. సేమ్ అదే ఫ్యాబ్రిక్ వస్తుందండి. అసలు ఒకసారి పళ్ళు ఏమండి ఇట్లా తిప్పండి, పళ్ళు చూడండి, ఒకసారి వర్క్ చూడండి. మీరు 10,000 పెట్టినా కూడా ఇటువంటి శారీస్ షోరూమ్స్లో మీరు కొంచెం నీట్గా, ఇంకొంచెం నీట్గా చెప్తారు. వావ్, ఓకే. నెక్స్ట్ చూపించండి. అసలు మీరు కొనుక్కోలేరండి, నేను పక్కా చెప్పగలను. ఇదిగోండి, దీనికి వచ్చి ఇక్కడ ఇదిగోండి ఇక్కడ అసలు ఎంత చిన్నదంటే అంత చిన్నది. ఇదంతా శారీ అండి. అసలు బుటీ కూడా ఎంత బాగుందో తెలుసా అండి, ఎంత నీట్గా ఉందో. ఇదిగోండి బోర్డర్ కానీ సూపర్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ వన్, ఇది వచ్చేసి ఆల్రెడీ ఇదే సేమ్ ప్యాటర్న్లో నేను నిన్న పెట్టానండి. వైన్ కలర్ పెట్టాను. వైన్ కలర్ మీద సూపర్గా ఉంది. ఈ వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో. సేమ్ దీనికైతే ఏమి ఉందా? ఓకే, చిన్నదైతే నోటీస్ అయిందండి, చూపిస్తాను ఒక్క నిమిషం. ఓ ఎంత పెద్దదో. ఇదిగోండి ఇక్కడ జస్ట్ పోగులు వేసింది, కనపడుతుందో లేదో. ఇదిగోండి, అదే దీని ప్రాబ్లం.
ఈ పోగులే.
అది పక్కన పెట్టే, అది వద్దు, వద్దు, పక్కన పెట్టేసా.
ఏది వద్దా?
నెక్స్ట్ వన్, నెక్స్ట్ కూడా అండి సేమ్ కాంబినేషన్లో డిఫరెంట్గా ఒకటి చూపిస్తాను చూడండి. అసలు చాలా బాగుంది, కలర్ అయితే చాలా బాగుంది. ముందు మనకి హల్దీ ఫంక్షన్స్, హల్దీ కాదు సారీ, మెహందీ ఫంక్షన్స్కి బాగుంటుంది. అలాగే వచ్చి ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ వచ్చింది, దీనికి ప్రాబ్లం. ఇదిగోండి ఇక్కడ నోటీస్ అయింది మనకేంటంటే ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్కి, మెహందీ ఫంక్షన్స్కి సపరేట్గా ఆ కలర్ కాంబినేషన్స్ శారీసే యూజ్ చేస్తున్నారండి. అందరూ ట్రెండ్ ఫాలో అవుతున్నారు. ఎందుకంటే ఒకప్పుడు ఏంటంటే ఒకప్పుడు వేరియేషన్స్ ఉండే కానండి, ఇప్పుడు ఏం లేదు. అందరూ మనకి సోషల్ మీడియా బాగా ఇదైన తర్వాత అందరూ చక్కగా ప్రతిదీ ఒకళ్ళు పాటించారంటే ఇంక మిగతా వాళ్ళందరూ కూడా ఫాలో అయిపోతున్నారు మ్యాక్సిమమ్. సో కాబట్టి అట్లాగే ఏమైనా యూజ్ అయ్యే కలర్స్ మీకు ఉంటే ఇందులో తీసేసుకోండి. మీరు ముందుగా స్టిచ్ చేయించి పెట్టుకున్నా కూడా కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి. దీంట్లో ఏం నోటీస్ అవ్వలేదా? దానికైతే ఏం నోటీస్ అవ్వలేదండి. సో కాబట్టి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇటువంటప్పుడు ఇట్లాంటి ఆఫర్ ప్రైజెస్ వచ్చినప్పుడు తీసేసుకోండి. ఇవన్నీ కూడా 590 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈజీగా 7,000 to 8,000 ఈజీగా ఉంటుందండి. ఒకవేళ 7,000 to 8,000 పెట్టినా మీకు ఇవి సేమ్ దొరుకుతాయి మీ ఊళ్ళో అనే నమ్మకం నేను చెప్పలేను. ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్ అండి. ఇందులో ఉన్న కాన్సెప్ట్ అదేనండి. జెరీ వీవింగ్ అయినా కూడా లైట్ వెయిట్. ఇదిగోండి జస్ట్ ఓకే. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. కాంబినేషన్స్ అయితే మాత్రం అద్రిపోయినాయండి. లైట్ వెయిట్ ఉంది, ఫ్లెక్సిబుల్ ఉంది, అసలు చాలా బాగున్నాయండి. ఇదిగోండి శారీ ఓవరాల్ లుక్ ఇది ఇక్కడ వచ్చేసిందండి. దీనికి వచ్చేసి ఇక్కడ ఇదిగోండి ఇక్కడ చాలా తక్కువ చీరలకండి, 20 చీరల్లో ఒక చీరకి అట్లాగ మాత్రమే మనకి కొంచెం పెద్దవి, మిగతావన్నీ కూడా చాలా చాలా చిన్నవి. ఇదిగోండి ఇది ఇక్కడ నోటీస్ అయింది చూడండి. ఇదిగోండి ఇది ప్రాబ్లము. శారీ ఓవరాల్ లుక్ ఇది. పళ్ళు, బ్లౌజు, హ్యాండ్ పర్పస్ బోర్డరు ఏం లేదండి. జస్ట్ మనం దీని మీద కూడా వర్క్ చేసుకోవచ్చు అండి, అంత సపోర్ట్ చేస్తుంది. అసలు ఒక విధంగా చెప్పాలంటే అది మీటరు 500 దాకా సేల్ చేస్తారండి మ్యాచింగ్ సెంటర్స్లో. మేము కూడా కొనుక్కున్నాం ఆ కాస్ట్ పెట్టి. ఇది వచ్చేసి మెహందీ కలర్ అండి. ఇందాక చెప్పాను కదా, మెహందీ ఫంక్షన్స్కి బాగా యూజ్ అవుతుంది. ఇలాంటివి ఏదైనా ఉంటే ముందుగానే డిజైన్ చేసి పెట్టేసుకోండి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి మిస్టేక్ అనమాట. శారీ ఓవరాల్ లుక్ సూపర్బ్ అంటే సూపర్బ్. 590 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. వావ్, ఇది అసలు యాంటిక్ లాగా ఉందండి. యాంటిక్ పీస్ లాగా అంటే మనకి జరీ వచ్చి యాంటిక్ జరీ వచ్చింది బ్లౌజ్ పార్ట్. దీనికి ఒక చిన్న మిస్టేక్ ఉంది, చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ just okay. Next colour combination అండి. ఇదైతే ఇది కథాన్ కాదండి, ఇది కొంచెం ఫ్యాన్సీ వచ్చింది, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఓకే, శారీ ఓవరాల్ లుక్ ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇది కొంచెం వెయిట్ కూడా ఉందండి, కొంచెం నిలబడుతుంది.
ఏం రాలేదు.
దీనికైతే మిస్టేక్ అయితే ఏం రాలేదు. నెక్స్ట్ వన్ అండి. బాబా బాబా, ఒకదాన్ని మించి ఒకటి ఉందండి. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు, శారీ ఓవరాల్ లుక్ ఇది. Okay, blouse part superb. Next దీనికి కూడా ఏం నోటీస్ అవ్వలేదండి. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇదైతే మాత్రం డిఫరెంట్ ఉందండి. టిష్యూ బట్ అయినా ఫ్లెక్సిబుల్ విత్ మీనాకారి, సూపర్గా ఉందండి. ఎవరన్నా డిఫరెంట్గా, కథాన్ అయితే కాదు, డిఫరెంట్గా యూస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఎక్సలెంట్ అండి ఫ్యాన్సీ శారీ. ఇది కొనాలన్నా కూడా 5,000 తక్కువ అయితే ఉండదు. క్వాలిటీ అంత హెవీగా ఉంది, టూ గుడ్ ఉందండి. ఇది బ్లౌజ్ పార్ట్. మనకి ఏం లేదండి, ఇక్కడ కట్టు చెంగులో ఏదో చిన్నది ఏదో వచ్చింది కట్టు చెంగులు, అది కూడా అసలు ఎందుకులేండి, అంత అంత పెద్దదంటే అంత పెద్దది. ఇదిగోండి, అసలు నాకు కెమెరా కూడా కనిపించట్లేదు. అదిగోండి, అది ప్రాబ్లము. ఏదన్నా ఉంటే మాత్రం ప్రిఫర్ చేయండి, చాలా బాగుంది, నిజంగా చెప్తున్నాను, సూపర్ క్వాలిటీ అనమాట. నెక్స్ట్ వన్, ఓకే, రాణి పింక్, మహారాణి పింక్ కలర్ కాంబినేషన్. దీనికి వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్. దీనికైతే నాకు ఏమీ నోటీస్ అవ్వలేదు. ఓకే, నెక్స్ట్ వన్ నోటీస్ అవ్వలేదు, అదే చెప్తున్నానుగా. నెక్స్ట్ వన్ అన్నీ చెక్ చేసి పెట్టానండి, మ్యాక్సిమం మొత్తం చెక్ చేసి పెట్టాను. ఓకే, పైతాని సూపర్ పైతాని పళ్ళు, పైతాని కింద పైన బోర్డరు. ఇవి 1250, ఫస్ట్ 2500 నుంచి ఇది సూక్ష్మ లోపాలండి. 1250 అసలు ఎంత కాస్ట్ అమ్మారు అది కూడా చూపించండి ఒకసారి. అదొక్కటి చూపించమంటున్నాను. ఇది కూడా చూడండి, డిఫరెంట్ కాన్సెప్ట్. ఇందాక చెప్పాను కదా, ఫ్యాన్సీ అండి ఇది, కథానైతే కాదు, ఫ్యాన్సీ. కింద మీనాకారీలో బుట్టి మొత్తం కూడా రిచ్ పళ్ళు, బ్లౌజు విత్ టజల్స్, సూపర్ అంటే సూపర్. దీనికైతే ఏం నోటీస్ అవ్వలేదండి, ప్రాబ్లం ఏం నోటీస్ అవ్వలేదు, కానీ చాలా బాగుంది అసలుకి. ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్, ఇష్టపడే వాళ్ళైతే తీసుకోండి. ఇదిగోండి ఇట్లాగా క్వాలిటీ కూడా, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.